సాధారణంగా ఎవరైనా జీవితంలో చిన్న కష్టం వచ్చినా కన్నీరు కారుస్తారు. అందులోనూ కొంచెం అమ్మాయిలకి చిన్న కష్టం వస్తే
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అరవై ఒక్క సంవత్సరాల వయసులో ఈమె వీల్ చైర్కి మాత్రమే పరిమితమై
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
పదిహేనేళ్లుగా వీల్ చైర్లోనే ఉంటూ కదలలేని ఆవిడ కథలు రాస్తున్నారు, కార్టూన్లు గీస్తున్నారు,
నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా.
పాటలు రాస్తున్నారు.
పువ్వుల్లో పరిమళాన్ని, వెన్నెల్లో చల్లదనాన్ని, కొమ్మల్లో కోయిల పాడే రాగాన్ని,
అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆనందంగా ఉంటున్నారు. ఒక స్త్రీ హాయిగా ఆడుతూ పాడుతూ చిన్నప్పటి నుంచి పుస్తకాలు చదువుకుంటూ కవితలు కాకరకాయలు అని చెప్పుకుంటూ కార్టూన్లు గట్రా గీసుకుంటూ ఉన్న అమ్మాయి పదహారు పదిహేడు సంవత్సరాల వయసులో పెళ్ళై ముగ్గురు పిల్లలకి తల్లై ఆ తర్వాత హాయిగా జీవితాన్ని గడిపేస్తూ నలభై ఐదు సంవత్సరాల మిడిల్ ఏజ్లో ఒకానొక ప్రమాదంలో స్పర్శ లేని విధంగా తయారైపోయి వీల్ చైర్కి మాత్రమే పరిమితం అవ్వాల్సిన ఒకానొక పరిస్థితుల్లో ఆమె అంతా అయిపోయిందని కూర్చోకుండా సాహిత్యంతో, అక్షరాలతోటి, కవిత్వంతో, పాటలతోటి, కథలతోటి, కార్టూన్లతోటి, షార్ట్ ఫిల్మ్లతోటి, లేటెస్ట్ టెక్నాలజీ అయిన యూట్యూబ్ ఛానల్స్ తోటి తన జీవితంలో ఉన్న విషాదాన్ని, చీకట్లను తొలగించి వెలుగుల్ని, ఆనందాల్ని అందులోకి సముపార్జించుకుంటున్న ఒక సబల సాహసి ఇన్స్పిరేషన్ ఎవరన్నారంటే లలిత గారు.
మేఘంలో మెరుపుని, వర్షంలో చినుకుని, కాలిపోతూ వెలుగునిచ్చే ప్రమిదని, నేను ఆడపిల్లని, నేనే ఆడపిల్లని.